Welcome to Nalla News Channel. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 38 కోట్ల రూపాయల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనకు విచ్చేస్తున్న IT శాఖ అండ్ భారీ పరిశ్రమల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు and Telangana Urban Finance Infrastructure Development Chairman Challa Narasimha Reddy ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం చల్లా నరసింహారెడ్డి మాట్లాడుతూ, ముందుగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు విచ్చేస్తున్న IT శాఖ మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500కి గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ ఉచిత 200 యూనిట్ల కరెంటు, రైతుల రుణమాఫీ అమల్లోకి తీసుకొచ్చారు. ఏదైతే రుణమాఫీ చేస్తాము అన్నమో అది నిలబెట్టుకున్నామని, తొలి విడతలను లక్ష వరకు ఉన్న రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామని, ఆర్థిక ఇబ్బందుల్లోని రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామన్నారు. రైతుల అకౌంట్లో లక్ష రుణమాఫీ రాజకీయ చరిత్రలోనే చేశారు. 11 లక్షల రైతుల అకౌంట్లో 6,098 కోట్లు రుణమాఫీ నిధులను విడుదల చేశారు. రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీతో పాటు రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించడంతో మెరుగైన మార్కెటింగ్ వ్యవస్థను కల్పించడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి ఇక్కడికి విచ్చేసిన IT and భారీ పరిశ్రమల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి రైతుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు.
TUFIDC చైర్మన్గా ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన, ఈ కార్పొరేషన్కి సంబంధించిన మేయర్.